కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం కే ర్యాంప్. నాని జైన్స్ దర్శకత్వం వహించిన ఈ సినిమా దీపావళి సందర్భంగా విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. తొలి రోజు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ, రివ్యూలు ఏమంత గొప్పగా లేనప్పటికీ బాక్సాఫీస్ దగ్గర స్ట్రాంగ్గా నిలబడింది. రోజు రోజుకు కలెక్షన్స్ పెంచుకుంటూ ర్యాంప్ ఆడిచ్చింది. వరల్డ్ వైడ్గా 40,000 కోట్ల గ్రాస్ రాబట్టి దీపావళి విన్నర్గా నిలిచింది. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం హైదరాబాద్లో ర్యాంపేజ్ బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ పేరుతో సక్సెస్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన నిర్మాత బండ్ల గణేష్ మాట్లాడిన మాటలు హాట్ టాపిక్గా మారాయి. బండ్ల గణేష్ మాట్లాడుతూ, కే ర్యాంప్ నిజంగానే కే ర్యాంప్. నిర్మాతలు రాజేష్, శివకి అభినందనలు తెలియజేస్తున్నాను. వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతున్న మీరు ఇంకా ఇంకా మంచి హిట్లు కొట్టాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ క్రమంలోనే కిరణ్ అబ్బవరాన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో కంపేర్ చేశారు. అక్కడితో ఆగకుండా పరోక్షంగా హీరో విజయ్ దేవరకొండపై కూడా సెటైర్లు వేశారు. ఒక్క సినిమా హిట్ అయితే వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి అంటూ మాట్లాడి అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాళ్ల మీద కాళ్లు వేసుకుని ఈ రోజుల్లో హిట్ మీద హిట్ కొడుతూ మన ఇంట్లో కుర్రాడిలాగా, నా కొడుకులాగా, నా తమ్ముడిలాగా మారిపోయాడు. ప్రతి ఇంట్లో కిరణ్ అబ్బవరం లాంటి కుర్రాడు ఉండాలి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీని రౌండ్ చేయడానికి వచ్చిన కిరణ్ అబ్బవరాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అన్నారు. ఇక ఒక్క సినిమా హిట్ అయితే చాలు లూజ్ ప్యాంట్లు, కొత్త కొత్త చెప్పులు, నెత్తి మీద క్యాపులు, కళ్ళద్దాలు పెట్టుకొని నడిచే ఈ రోజుల్లో కిరణ్ ఒక రియల్ కుర్రాడు. హీరో అంటే ఇట్లా ఉండాలి. కిరణ్ని చూస్తుంటే నాకు చిరంజీవి గుర్తుకొస్తున్నారు. చిరంజీవి స్టార్టింగ్ రోజుల్లో ఇలానే ఉండేవారు. 150 సినిమాలు చేసి రేపో మాపో భారతరత్న అందుకోబోతున్న చిరంజీవి కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటారు. కిరణ్ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకో, నిన్ను చూస్తే ముచ్చటేస్తోంది అన్నారు. ఇక కిరణ్ అబ్బవరం హిట్ మీద హిట్ కొడుతున్నాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇప్పటి వరకు చేసిన ప్రతి సినిమా కూడా కొత్త డైరెక్టర్తోనే చేశాడు. ఇంతకంటే ఏం కావాలి? ఒక్క హిట్ కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా, ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా, సుకుమార్ని తీసుకురా, అనిల్ రావిపూడిని తీసుకురా, ఎవరిని తీసుకొస్తావంటూ అడిగి ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాల్ని ఏరుకొని నిలబెడుతున్నాడు. Hats off to Kiran Abbavaram. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకు అవకాశం ఇవ్వకపోతే మీరు ఇండస్ట్రీకి వచ్చేవారా? మీరు ఒకరోజు కొత్త వాళ్లే కదా, గతాన్ని మీరు మర్చిపోకండి అంటూ సంవత్సరానికి ఒక డైరెక్టర్ని పరిచయం చేయండి అంటూ కిరణ్ని వరుసగా 6 కొత్త డైరెక్టర్ని పరిచయం చేశాడంటూ ఈ కుర్రాడు నిజమైన దమ్మున్నోడు అన్నారు బండ్ల గణేష్. ఇక నేను 1000 కోట్లు ఇస్తా, నాకు గబ్బర్ సింగ్ ఇవ్వండి, దానికి దమ్ము కావాలి అంటూ దేవుడి దయ కావాలి, మన కష్టం కావాలి, మన నిజాయితీ కావాలి. సినిమా అంటే మనకు ప్రేమ ఉండాలి. ప్రేమతో, కష్టంతో, కసితో కృషి చేస్తే బ్లాక్ బస్టర్ హిట్ వస్తుంది. వాట్సాప్ అంటే హిట్ రాదు. కే ర్యాప్ టీం అందరికీ కూడా ఆల్ the best అన్నారు బండ్ల గణేష్. ఇక తనదైన శైలిలో ఈ విధంగా మాట్లాడారు ఆయన. ఈ కామెంట్స్ ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. WhatsApp WhatsApp my rowdy boys అంటూ విజయ్ దేవరకొండ తన అభిమానులను ఉత్సాహపరుస్తూ ఉంటారనే సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు బండ్ల గణేష్ ఆయన పేరు ప్రస్తావించకుండా ఇండైరెక్ట్ గా సెటైర్లు వేశారని ఇదంతా చూస్తుంటే కే ర్యాంప్ ఈవెంట్లో బండ్ల గణేష్ వ్యాఖ్యలు విజయ్ దేవరకొండని ఉద్దేశించినవే అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.